దగ్గర కూడా దరిదాపులు కూడా ఎవరు రాలేరు. కానీ ఈరోజు తెలంగాణ తల్లికి సంబంధించి పది సంవత్సరాల ఆన్ పార్ విత్ సెక్రటరియట్ కట్టంగా ఎవడన్నా వద్దన్నాడా? ఆ బుద్ధి ఎందుకు లేదు? ఆ జ్ఞానం ఎందుకు లేదు? దాని కొరకు ఆలోచన చేయకుండా ఇలా మేము బాజాప్తా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సచివాలయం ఎదురుగా డిసెంబర్ తొమ్మిది నాడు దాన్ని కూడా ఆవిష్కరించుకోబోతున్నాం తెలంగాణ తల్లి విగ్రహాన్ని. మీకు ఆ సోయిందో లేదో, మాకు ఆ సోయింది బరాబర్ మేము చేస్తాం. మాకు ఎవరి పట్ల వివక్ష లేదు. తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళ పట్ల బరాబర్గా మాకుండబడేటువంటి కమిట్మెంట్, వాళ్ళని గౌరవించుకోవడానికి తీసుకునే అంశాల లోపల ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా తప్పకుండా అటు తెలంగాణ అమరవీరుల పట్ల కానీ తెలంగాణ ఉద్యమకారుల పట్ల కానీ మా ప్రభుత్వం పూర్తి నిబద్ధతతో ఉంటుంది. వారందరినీ సముచిత స్థానంలో సముచిత సమయంలో గౌరవించుకుంటామనే మాట మరొక్కసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.